హార్దిక్ పాండ్యా టీంలో లేకపోయినా మేము గెలిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ విధంగా టీమిండియా కెప్టెన్ ఈ విధంగా అన్నాడు. ఈ పేస్ ఆల్రౌండర్ సేవలు తమకు ముఖ్యమేనని, అయితే అతను లేకపోవడం, అతను ఆడలేకున్నా తమదైన వ్యూహాలతో ఆడతామని పేర్కొన్నాడు. కాగా ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విఫలమైన తర్వాత రోహిత్ శర్మ సొంత గడ్డపై టీమిండియాపై మళ్ళీ రీఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లో ఇంగ్లాండ్ రోహిత్ శర్మ ఆడేందుకు రెడీ అయ్యాడు. రెండు జట్ల మధ్య నాగ్పూర్లో గురువారం ఫస్ట్ వన్డే జరుగుతుంది. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడిన రోహిత్ శర్మకి హార్దిక్ పాండ్యా రూపంలో ప్రశ్న ఎదురయ్యింది. ఒకవేళ హార్దిక్ పాండ్యా గాయపడితే అతనికి రీప్లేస్మెంట్ ప్లేయర్ ఎవరు అంటూ ప్రశ్నని అడిగారు. ఈ నేపథ్యంలో రోహిత్ శర్మ తీవ్ర అసహనానికి గురయ్యాడు. ప్రతిసారి మనమే ప్రతి ప్రతికూలమైన అంశాలపై మనం ఎందుకు మాట్లాడాలి? అతను గాయపడతాడు, ఇతనికి గాయమవుతుంది, అప్పుడు ఎలా? ఇలా జరిగితే టీంకి కష్టమే అని అంటే ఎలా? సెలెక్టర్లు టీంలో నడిపిస్తున్నటువంటి నాయకత్వంలో ఇందుకు సమాధానాలు ఉంటాయి. కానీ ఇవన్నీ మీకు చెప్పలేం కదా. కానీ మా వ్యూహాలు మాకుంటాయి. పాండ్యా గాయపడ్డా వరల్డ్ కప్ని పూర్తి చేశాం. ఆ టోర్నీలో మూడు లేదా నాలుగు మ్యాచ్లో అతను ఇంజూరీ అయ్యాడనుకుంటా. ఆ తర్వాత కూడా టోర్నీ మొత్తం మంచి క్రికెటే ఆడాం. మేము ఫైనల్లో ఓడిపోయినప్పటికీ అప్పటిదాకా తిరుగులేని అజేయంగా నిలిచాము. కాబట్టి అతను గాయపడితే ఎలా అన్న విషయాన్ని గురించి నేను ఆలోచించడం లేదు. ఒకవేళ అతను గాయపడితే మేము ఏం చేయాలో మాకు తెలుసు. టీం మొత్తం ఒక సమిష్టిగా రాణిస్తే మాకు ఎలాంటి సమస్య ఉండదు అని ఈ విధంగా రోహిత్ శర్మ ఘాటుగానే సమాధానం ఇచ్చాడు. కాగా సొంత గడ్డపై జరిగినటువంటి one day world cup two thousand twenty త్రీలో బంగ్లాదేశ్తో ఈ మ్యాచ్ సందర్భంగా పాండ్యా గాయపడ్డాడు. ఆ తర్వాత టోర్నీ మొత్తానికి పాండ్యా దూరం అయ్యాడు. మళ్ళీ I P L two thousand twenty four ద్వారా రీఎంట్రీ ఇచ్చిన ఈ Mumbai captain T twenty cup two thousand twenty ఫోర్లో టీమిండియా తరపున ఆడి ఆ వరల్డ్ కప్లో కీలక పాత్ర పోషించాడనే చెప్పొచ్చు. బ్యాట్తో బౌలింగ్తో రాణించిన ఈ pace allrounder world cup two thousand twenty ఫోర్లో నూట నలభై నాలుగు రన్స్ చేయడంతో ఇందులో పదకొండు వికెట్లు కూడా పడగొట్టాడు. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికాతో ఆఖరి వరకు ఉత్కంఠంగా సాగిన ఫైనల్లో మూడు వికెట్లు తీసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇక ఇటీవల ఇంగ్లాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లోనూ హార్దిక్ పాండ్యా పర్వాలేదని అనిపించాడు. ముఖ్యంగా నాలుగో టీ ట్వంటీలో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. ముప్పై బాల్స్లోనే నాలుగు ఫోర్లు, నాలుగు సిక్సర్లు కొట్టి యాభై మూడు రన్స్తో నిలిచాడు. ప్రస్తుతం అతను వన్డే సిరీస్కి రెడీ అయ్యాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.